నీ పేరేంటి?
Ashwatthama.
introducing ashwatthama అని kalki 2898 AD నుంచి ఒక వీడియో వచ్చింది. అమితాబ్ బచ్చన్ని అశ్వత్థామగా చూపించారు.
నీ పేరేంటి?
Ashwatthama.
ఈ kalki మూవీకి project k అని పేరున్నప్పుడే, అంటే దాదాపు 9 నెలల క్రితమే ఆ కథ మొత్తం ఊహిస్తూ మేము ఒక వీడియో చేసాం. గ్లిమ్స్ ఆధారంగా ఖచ్చితంగా ఇదే కథ అని కాన్ఫిడెంట్గా కొన్ని పాయింట్స్ చెప్పాం. గ్లిమ్స్లో వాళ్ళు ఇచ్చిన ఒక చిన్న షార్ట్ ఆధారంగా అమితాబ్ బచ్చనే Ashwatthama అన్నది ఆ వీడియోలో మేము క్లియర్గా చెప్పాం. ఆ షార్ట్ కూడా మేము అందులో ఇవ్వడం జరిగింది. ఇదిగో ఇప్పుడు మేకర్స్ కూడా అదే విషయం రివీల్ చేశారు.
నీ పేరేంటి?
Ashwatthama.
సో kalki కథ మేము ఊహించింది ఏంటి, ఖచ్చితంగా ఇదే అయి ఉంటుంది అని మేము అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నాం అన్నది తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరిలో ఆ వీడియో కూడా యాడ్ చేస్తున్నాం, మిస్ అవ్వకుండా చూడండి. ఇక ఈ Ashwatthama టీజర్ మాటకు వస్తే ఓం అంటూ Ashwatthama శివపూజ చేస్తున్నాడు. అప్పుడు చిన్న కుర్రాడు వచ్చి నీ పేరేంటని అడిగాడు.
నీతో ఏ భాషలో మాట్లాడాలి?
నీతో ఏ భాషలో మాట్లాడాలి అంటున్నాడు. మనవాడికి ముందర భాష రాదు, ఏ భాషలో మాట్లాడాలి కదరా బాబు, ఏ భాషలో మాట్లాడాలి. సరే చిన్నపిల్లాడు కదా వదిలేద్దాం, సరే చిన్నపిల్లాడు కదా వదిలేద్దాం అనుకోవచ్చు, కానీ వదిలేస్తే భవిష్యత్తులో భాష ఇలాగే భ్రష్టు పడుతుంది.
నీతో ఏ భాషలో మాట్లాడాలి?
జనరేషన్ గ్యాప్ అన్నాడు. సెమ్మయ్య ఫైట్ పండింగ అన్నాడు, బాగా ఫైట్ చేస్తున్నారని, అది తమిళం. రైడర్స్ షూట్ మాడిద్ది అని చెప్పి కన్నడంలో అన్నాడు. మలయాళంలో ఇది ఒక గుడి అనడానికి ఇది ఒక టెంపుల్ ఆన అన్నాడు. అయితే తెలుగు డైలాగ్ దగ్గరికి వచ్చేసరికి మరిది తెలుగులో మాట్లాడా లేకపోతే తెలంగాణ యాసలో మాట్లాడా అన్నది కన్ఫ్యూజింగ్గా ఉంది. మరి నువ్వు చనిపోలేవా అన్నది అక్కడ డైలాగ్.
మరి నువ్వు చనిపోలేవా?
తెలుగులో మనం చెయ్యలేడు అన్నాం అనుకోండి, he cannot do అని అర్థం. కానీ ఇక్కడ తెలంగాణలో చెయ్యలేడు అంటే అతను చేయలేదు అని అర్థం. ఇలా కొన్ని కన్ఫ్యూజన్స్ ఉంటాయి ఈ యాసలో. అలాంటి కన్ఫ్యూజనే ఈ డైలాగ్లో కూడా కనిపించింది.
మరి నువ్వు చనిపోలేవా?
ఎందుకంటే Ashwatthama చిరంజీవి కాబట్టి ఆయన చనిపోడు అని అంటారు. మరి భీష్ముడిలాగా తలుచుకున్నా చచ్చిపోడా అంటే సంకల్పించినా చనిపోలేడా? చనిపోలేవా అని అనడంలో అంత అర్థం ఉందా? అదేమై ఉండదు. చనిపోలేదా అన్నదాన్నే అలా ఈ యాసలో మాట్లాడుంటాడు కుర్రాడు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు షూట్ చేశారు అని చెప్తున్నాడు కదా, షూట్ చేసినా నువ్వు చనిపోలేదా అని అనడాన్నే చనిపోలేవా అని అన్నాడు. దాంతో సబ్ టైటిల్స్లో కెనాట్ అని ట్రాన్స్లేట్ చేశాడు. సో మొత్తం మీద మనకి ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే డైలాగ్ రైటరు తెలంగాణ బేస్ ఉన్నవాడు, సబ్ టైటిల్స్ రాసిన వ్యక్తి తెలుగువాడు.
సెమ్మయ్య ఫైట్ పన్నింగ్ నిమ్మన్న రేడర్స్ షూట్ ಮಾಡಿದ್ರು. మరి
ఫైనల్గా బై ఎనీ ఛాన్స్ తుమ్ భగవాన్ హో అని ఇంగ్లీషు హిందీ కలిపేశాడు.
బై ఎనీ ఛాన్స్ తుమ్ భగవాన్ హో?
సరే, ఇన్ని భాషలు మాట్లాడాడు. ఈ కుర్రాడి భాష ఏంటి అంటే మొదటే అన్నాడు ఐఎమ్ రాయా అన్నాడు.
ఐఎమ్ రాయా. నీ పేరేంటి?
రాయా అంటే మరి శ్రీకృష్ణదేవరాయల పేరు కానీ పెట్టుకున్నాడా తెలుగు మీద అభిమానంతో? అలా అయితే మంచిదే. సరే, పాపం ఈ కుర్రాడు తెలుగులో అడిగినా, తమిళంలో అడిగినా, కన్నడంలో అడిగినా, మలయాళంలో అడిగినా Ashwatthama బహుశా హిందీవాడు అయి ఉంటాడు. అతను హిందీలో సమాధానం చెప్పాడు. ఎవరు నువ్వు అనగానే ద్రోణాచార్య కా పుత్ర అని చెప్పి ఆ హిందీ స్టైల్లో Ashwatthama అని చెప్పాడు.
द्रोणाचार्य का पुत्र Ashwatthama.
సరే, ఇంతకీ మరి amitabh bachchan హిందీవాడా, Ashwatthama హిందీవాడా అన్నది అది మన డైరెక్టర్ nag ashwin గారు చెప్పాలి.
అసలు ఎవరు నువ్వు?
द्वापर युग से दशावतार की प्रतीक्षा कर रहा हूं। द्रोणाचार्य का पुत्र Ashwatthama.
Ashwatthama తలలో ఒక అద్భుతమైన మణి ఉందని మహాభారతంలో ఉంది. ఆ మణిని కూడా ఇందులో చూపించడం జరిగింది. ఆ మణి వెలుగుతున్నట్టు కూడా అతను వెళ్ళిపోయే షాట్లో కనిపించింది. అసలు ఎవరు నువ్వు అంటే ఇలా డ్రెస్ ఎగరేసి ద్రోణాచార్య కా పుత్ర అనేదో ఆ హిందీ స్టైల్లో చెప్పాడు. గత యుగం నుంచి రాబోయే అవతారం గురించి వెయిట్ చేస్తున్నాను అన్నాడు. అంటే మరి kalki అవతారం గురించి Ashwatthama వెయిట్ చేస్తున్నాడా? Ashwatthama చిరంజీవి అని చెప్పారు కానీ మరి kalki అవతారం గురించి ఆయన వెయిట్ చేస్తున్నట్టు ఎక్కడా చెప్పినట్టు గుర్తులేదు.
अब मेरा समय आ गया है, मेरे अंतिम युद्ध का समय आ गया है।
ఏదేమైనా మన పురాణాల్లో ఇలా చావు లేకుండా ఉండే పాత్రలు కొన్ని ఉన్నాయి. వీళ్ళనే చిరంజీవులు అంటాం. బలి, వ్యాసుడు, కృపుడు, మార్కండేయుడు ఇలా కొంతమంది ఉన్నారు. హనుమంతుడు ఒక చిరంజీవి, అలాగే విభీషణుడు ఇంకో చిరంజీవి. ఈ మధ్యనే ఆ ఇద్దరు చిరంజీవుల్ని హనుమాన్ మూవీలో చూపించేశారు. సో Ashwatthama మూడో చిరంజీవి అనమాట. అసలు మనకి సప్త చిరంజీవులని ఏడుగురు ఉన్నారు. మార్కండేయుడితో కలిపి 8 మంది అని అంటారు. ఆల్రెడీ ముగ్గురిని స్క్రీన్ మీద చూపించేశారు కాబట్టి ఇంకా మిగతా వాళ్ళు కూడా వరుసగా వేరే సినిమాల్లో వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఏదేమైనా అవతార్కి ప్రతీక్ష కర్రాహా హూ అనే హిందీలో డైలాగ్ చెప్పిన amitabh bachchan కాబట్టి ఖచ్చితంగా ఆసక్తికరంగా అనిపించింది. అసలు ఈ సినిమా కథ ఏంటన్న ఆసక్తి కూడా చాలా గట్టిగా ఉంది. సో ఇంతకుముందు మేము చెప్పినట్టు మేము ఇదివరకే చేసిన వీడియో ఒకటి ఉంది. అందులో ఈ కథ ఏంటన్నది పూర్తిగా ఊహించే ప్రయత్నం చేసాం లాజికల్గా. మీరు ఆ వీడియోకి ఖచ్చితంగా కనెక్ట్ అవుతారని అనుకుంటున్నాం. ఇక్కడే మళ్ళీ ఇస్తున్నాం, వీలైతే ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. Prabhas కెరీర్లోనే పెద్ద హిట్ కాబోతున్న project k మమ్మల్ని ఎంతో ఆకర్షించింది. ఈ సినిమా స్టోరీ రివీల్ చేయాలి, ప్రేక్షకుడి ఫీల్ని స్పాయిల్ చేయాలి, ప్రొడ్యూసర్స్ని డ్యామేజ్ చేయాలి అనే ఇలాంటి ఉద్దేశాలు ఏవి మాకు లేవు. అయితే ఎన్నో ఆసక్తికరమైన అంశాలతో ముడిపడ్డ ఈ గ్లింప్స్ చూశాక మాకు అనిపించిన విషయాల్ని మీతో పంచుకోవాలనే చిన్న ప్రయత్నం మాత్రమే ఇది. Kalki 2898 AD glimpse అనే పేరుతో project k glimpse release అయింది. అయితే దీన్ని project k glimpse అని కాకుండా kalki 2898 AD glimpse అనే పేరుతో రిలీజ్ చేశారు.
ఒక సుదర్శన చక్రంలా అనిపించే ఒక షేప్, దాని మించి పరుగులు తీస్తూ సైనికులు లాంటి వాళ్ళు రావడం. యాక్చువల్గా దాంట్లో మనం అబ్జర్వ్ చేస్తే ఒక ట్రయాంగిల్ కూడా ఉంది. చెప్పాలంటే ఇప్పటి వాళ్ళు దాన్ని ఒక ప్లే బటన్ లాగా అనుకోవచ్చు, కానీ నిజానికి అది ఒక ఇన్వర్టెడ్ ట్రయాంగిల్. అదే షేప్ను మనం మరో చోట కూడా చూడొచ్చు. ఈ రెడ్ కలర్లో ఉండే ఇన్వర్టెడ్ ట్రయాంగిల్ని మనిషి జన్మస్థానానికి సంకేతంగా వాడుతూ ఉంటారు. మరి మానవ జన్మకి ఈ సింబల్కి ఈ మూవీలో ఏమైనా రిలేషన్ చూపించారా తెలీదు. మొత్తానికి వైజయంతి మూవీస్ వాళ్ళ భారీ చిత్రం ఇది. ఎవరో ఒక వృద్ధుడు పడిపోయినట్టు చూపించారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, అతని తలపాగా కింద రింగులు రింగులుగా ఉన్న ఒక సిల్వర్ టైప్ పదార్థం ఏదో ఉంది. ఈ సినిమా స్టైల్ని బట్టి అదేమైనా ఒక మెకానికల్ హ్యాండా, ఆ హ్యాండ్కి అవి ఫింగర్సా అని అనుకున్నాం, కానీ అవి ఆరున్నాయి కాబట్టి ఫింగర్స్ కాకపోవచ్చు అనిపించింది. ఏదేమైనా అంతరిక్షం నుంచి ఏలియన్స్ లాగా వచ్చి భూగోళం మీద జనాన్ని కంట్రోల్లోకి తీసుకునే కాన్సెప్ట్ లాగా అనిపిస్తున్న ఈ మూవీలో మానవాళి రక్షణ కోసం వచ్చేవాడే kalki. అలా మనుషుల్ని రక్షించడం కోసం మొదలుపెట్టిన ప్రాజెక్టే project k అని ఊహించవచ్చు. భగవద్గీతలో కృష్ణుడు అంటాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని. ఎప్పుడెప్పుడైతే లోకంలో ధర్మానికి ప్రమాదం ఏర్పడుతుందో, అధర్మం అన్నది డామినేట్ చేస్తుందో, అప్పుడు నన్ను నేను క్రియేట్ చేసుకుని వస్తాను అన్నది ఆ శ్లోకం మీనింగ్. దానికి తగినట్టుగానే ఈ ట్రైలర్లో కూడా when the world is taken over by darkness a force will rise అని చూపించారు. దాదాపు అదే మీనింగ్. అలాగే అరచేతుల్లో ఒక విగ్రహాన్ని కూడా చూపించారు. అది దశావతారాల్లో కల్కిని పోలి ఉంది. అయితే ఇక్కడ రెండు చేతుల్లో ఒకటి హ్యూమన్ హ్యాండ్, మరొకటి ఆర్టిఫిషియల్ రోబోటిక్ హ్యాండ్. అదే ఇక్కడ విశేషం. ఈ సినిమా మొదటి నుంచి కూడా రీఇన్వెంట్ the wheel అనేదాన్ని ప్రొజెక్ట్ చేస్తూ వస్తున్నారు వీళ్ళు. దీని గురించి ఆల్రెడీ మనం ఇంతకు ముందు కొన్ని రివ్యూస్లో చెప్పుకున్నాం. ఆ టైర్ తయారు చేయడం వెనక ఉన్న మీనింగ్ గురించి చెప్పుకున్నాం. కారు తయారు చేసేవాడు మళ్ళీ చక్రం తయారు చేయాలని అనుకోడు, కానీ ఒక్కోసారి రెడీగా ఉన్న ఏ టెంప్లెట్స్ మీద ఆధారపడకుండా ఫ్రమ్ స్క్రాచ్ మొట్టమొదటి నుంచి బిల్డ్ చేయాల్సి వస్తుంది. ఈ కలియుగంలో శత్రువులు హైటెక్గా ఉంటారు కాబట్టి kalki అవతారం కూడా పూర్వం అవతారాలకి ఏమాత్రం పోలిక లేకుండా ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఈ పాయింట్ అక్కడ అప్లై చేసుకోవచ్చేమో.
రీఇన్వెంటింగ్ the wheel అంటే అదే. ఆ వీల్ విష్ణుమూర్తి సుదర్శన చక్రం కూడా అయి ఉండొచ్చు. మరి మానవాళిని ప్రమాదం చుట్టుముట్టినప్పుడు కేజీఎఫ్లో బానిసల మాదిరిగా భూలోకవాసులు బందీలై ఇబ్బంది పడుతున్నప్పుడు మరి వీళ్ళని రక్షించడానికి వచ్చేవాడే కల్కి. ఇదంతా జరిగే సంవత్సరమే 2898, అంటే దాదాపు 875 సంవత్సరాల తర్వాత జరిగే కథ అన్నమాట. అయితే కల్కి వచ్చే టైం గురించి పురాణాల్లో చెప్పిన లెక్కలకి ఈ లెక్కకి పొంతన కుదరట్లేదనుకోండి. ఎందుకంటే ప్రతి యుగానికి 4 భాగాలు ఉంటాయి, వీటినే పాదాలు అంటారు. కల్కి రావాల్సింది కలియుగం 4వ పాదంలో. అయితే ఇప్పుడు మనం ఉన్నది కలియుగం మొదటి పాదం. మనం వినాయక వ్రతకల్పం చదివేటప్పుడు కూడా చూడండి, కలియుగే ప్రథమం పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అని చదువుతాం. అంటే కల్కి వచ్చే టైం ఇంకా కాలేదు అని మన పురాణాలను బట్టి మనకు తెలుస్తుంది. ఈ విషయంలో కొంత సినిమాటిక్ ఫ్రీడమ్ తీసుకుని ఉండొచ్చు డైరెక్టర్. ఒక గ్రహాంతర నౌక నుంచి వచ్చినట్టుగా ఆ లైటింగ్, చేతిలో మోస్ట్ డేంజరస్ వెపన్స్లా అనిపించే ఆ రెడ్ లేజర్ గన్స్, ఇదంతా చూస్తుంటే భూలోకాన్ని ఏలియన్స్ ఆక్రమించిన హాలీవుడ్ మూవీస్ని కూడా కొంత ఇన్స్పిరేషన్గా తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. దానికి మన హిందూ మైథాలజీని మిక్స్ చేసి కల్కి అవతరణనే ప్రాజెక్ట్ కేగా కొత్త స్టైల్లో చూపెడుతున్నట్టు తెలుస్తోంది. ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఆ గ్రహాంతర వాసుల్లా కనిపిస్తున్న ఆ విలన్స్ హ్యూమన్స్ లాగానే ఉన్నారు, వాళ్ళు మనుషులే. అయితే వాళ్ళ దగ్గర కనిపిస్తున్న ఆ సైన్యం మాత్రం ఏలియన్స్ లాగా, రోబోట్స్ లాగా ఉండడాన్ని గమనించవచ్చు. మరి ఈ పాయింట్ని సినిమాలో ఎలా కన్విన్స్ చేస్తారో చూడాలి. మేము ఊహించేది ఏంటంటే ప్రాబబ్లీ ఫ్యూచర్లో ఒక 100-200 ఏళ్ల తర్వాత, అంటే మరీ 2898 కాదు కానీ 2500, 2600 ఆ టైంకి ఇప్పుడు విదేశాలకు వెళ్ళినట్టుగానే గ్రహాల మధ్య కూడా జనం ప్రయాణం చేయడం సాధ్యం అవుతుందని అంటున్నారు. కాబట్టి కొంతమంది విలన్స్ అంతరిక్షంలో ఎవరికీ తెలియని ఒక గ్రహానికి చేరి అక్కడ ఇలాంటి రోబోట్ సైన్యాన్ని, ప్రమాదకరమైన మారణాయుధాలని తయారు చేసి భూమిని ఆక్రమించుకోవడానికి వస్తారా అని మాకు అనిపిస్తోంది. సరే, మొత్తం మీద మనుషుల్లో జాలి తగ్గిపోయి తోటి మనిషి పట్ల సానుభూతి క్షీణించిపోతే అప్పుడు ఖచ్చితంగా మనిషిని కాపాడడానికి ఏదో ఒక శక్తి రావాలి. అది వచ్చే తీరుతుంది అన్నదే మతం నమ్మకం. అయితే మన హిందూ పురాణాల్లో చెప్పిన కల్కి అవతారం డిఫరెంట్గా ఉంటుంది. ఆయన గుర్రం మీద కత్తితో వస్తాడని పురాణాల్లో ఉండొచ్చు, కానీ మరి క్రమంగా టెక్నాలజీ పెరిగిపోతూ వస్తున్న ఈ కాలంలో కల్కి రావాల్సిన టైం నాటికి మన పూర్వీకులు ఊహించినట్టుగా మరి ఆ కిరీటాలు అవి ఉండకపోవచ్చు. అందుకే nag ashwin ఈ కొత్త స్టైల్ ప్రజెంటేషన్ తీసుకున్నట్టున్నాడు. ఇందులో ఆ రోబోట్స్ మూమెంట్స్ ఇవన్నీ చూస్తుంటే గ్రాఫిక్ టెక్నాలజీ కూడా బాగానే వాడినట్టు అనిపిస్తోంది.
అలాగే కొన్ని ఫైటింగ్ సీన్స్లో ఆ షూకి లైటింగ్ కనిపిస్తుంది. బహుశా అవి గాల్లో ఎగరడానికి ఉపయోగపడే లెగ్ బూస్టర్స్ అయి ఉండొచ్చు. ఇక ఈ చేతుల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఒక చెయ్యి హ్యూమన్, మరొక చెయ్యి రోబోటిక్గా అనిపిస్తుంది. ఇందులో ప్రభాస్ది ఒక సైబర్గ్ టైప్ క్యారెక్టరా అని కూడా డౌట్ వచ్చింది. CYBORG cyborg. Cyborg అంటే తన శరీరంలోనే మెషిన్ని ఇముర్చుకునే మనిషి అన్నమాట. అసలు మనిషి తన శరీరంలో మెషిన్ పార్ట్స్ని ఎందుకు ఇముర్చుకోవాలి? ఎందుకంటే మెషిన్కు ఉండే పవర్ని మనం పొందడానికి. ఉదాహరణకి ఒక క్యాల్కులేటర్ చేసినంత స్పీడ్గా మనిషి లెక్కలు చేయలేకపోవచ్చు. కానీ ఫ్యూచర్లో బ్రెయిన్లో ఒక చిన్న మెకానికల్ మ్యాథమెటికల్ చిప్ లాంటిది పెట్టుకుంటే ఎంత కష్టమైన లెక్కనైనా ఆ మనిషి ఈజీగా చేసేయగలుగుతాడు అని అలాంటి థీరీస్ కొన్ని ఉన్నాయి. ప్రాస్థెటిక్స్లో అవయవాలు కోల్పోయిన వాళ్ళకి మెషిన్ పార్ట్స్ లాంటివి అమర్చడం తెలిసిన విషయమే. ప్రపంచంలో నెంబర్ 1 సైబర్గ్ అని పేరు తెచ్చుకున్న కెవిన్ వార్విక్ అనే వ్యక్తి ఒక ఆయన ఉన్నారు. ఈయన తన చేతిలోనే ఒక చిప్ పెట్టేసుకున్నాడు. తన చేతిని కదపడం ద్వారా అతను మిషన్ని కదపగలడు. అతను రూమ్లోకి రాగానే కంప్యూటర్ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. ఇలా తన మానవ దేహంలోనే మెషిన్ పార్ట్స్ని అమర్చుకున్న వ్యక్తుల్ని సైబర్గ్ అని అంటారు. అయితే సైబర్గ్ అన్నది ఆండ్రాయిడ్కి ఆపోజిట్ పదం. ఇది చాలామందికి తెలియదు. ఆండ్రాయిడ్ అంటే చాలామంది మొబైల్ ఆపరేటింగ్ సిస్టమ్ మాత్రం అనుకుంటారు. ఆండ్రాయిడ్ అంటే అసలు మీనింగ్ ఏంటంటే ఒక రోబోట్ని తయారు చేసి ఆ రోబోట్కి మనిషి తాలూకు జీవపరమైన లక్షణాలు ఇవ్వడం. అంటే మనిషి లాంటి చర్మం, మనిషి లాంటి ఎక్స్ప్రెషన్స్ ఇలాంటివి ఇస్తే అప్పుడు దాన్ని ఆండ్రాయిడ్ అని అంటారు. టెర్మినేటర్ 2లో ష్వార్జ్నెగర్ క్యారెక్టర్ ఆండ్రాయిడే. అంటే పైకి అతను హ్యూమన్లా ఉంటాడు కానీ లోపలంతా మెషినే. అయితే సైబర్ గల కాదు, ఎక్కువ భాగం అతను మనిషే, కేవలం కొద్ది పార్ట్స్ మాత్రమే అతనిలో మెషిన్ పర్సంటేజ్ ఉంటుందన్నమాట. మరి యంత్రాల పవర్ ఎక్కువైపోయి ఆ మెషిన్స్ తోటి టెక్నాలజీ తోటి మానవజాతి మొత్తానికే ప్రమాదం వస్తే అప్పుడు హ్యూమన్ పవర్, మెషిన్ పవర్ రెండింటినీ కలుపుకుని ఒక డివైన్ సంకల్పంతో వచ్చేవాడే ఈ kalki అని అనుకోవాల్సి వస్తుంది. అదే బహుశా project k. kalki అంటే విష్ణు అవతారం. మరి ఆ విష్ణు ఆయుధం సుదర్శన చక్రం. విష్ణుమూర్తి తన చూపుడు వేలితో సుదర్శన చక్రాన్ని కంట్రోల్ చేస్తాడని అంటారు. అదే ఇక్కడ గ్లింప్స్లో కూడా కనిపిస్తుంది. ఆ పైనుంచి కింద పడిన చేతిని కూడా గమనించండి. సుదర్శన చక్రాన్ని తిప్పుతున్నట్టుగా చూపుడు వేలు పైకి లేచి ఉంటుంది. అక్కడే టైటిల్స్లో the end begins now అని చూపించారు. విష్ణుమూర్తిని రాక్షసాంతకుడు అంటారు. మరి ఆ రెడ్ లేజర్ గన్స్తో వచ్చిన ఆ విలన్స్ని ఎదుర్కోవడానికి ఈ బ్లూ కలర్ లైట్స్తో సుదర్శన చక్రం సింబల్తో సిద్ధంగా ఉన్న సైన్యమే విష్ణు సైన్యం అని అనిపిస్తోంది.
సో రాక్షసులకి విష్ణుమూర్తి ఆధ్వర్యంలో దేవతలకి జరిగే యుద్ధంలాగా ఆ దుర్మార్గులకి మనుషులకి మధ్య జరిగే యుద్ధమే ఈ సినిమా క్లైమాక్స్ అని అనిపిస్తుంది. విష్ణుమూర్తి నీలిరంగులో ఉంటాడు అని కూడా మనం నమ్ముతాం. బహుశా అందువల్లే ఈ సైన్యానికి బ్లూ కలర్ సెలెక్ట్ చేసుకుని ఉంటారనిపిస్తుంది. సో ఆ రెడ్ లైట్స్కి బ్లూ లైట్స్కి మధ్య విష్ణుమూర్తి లాంటి హీరో ఆధ్వర్యంలో జరిగే యుద్ధమే ఈ మూవీ క్లైమాక్స్ అని అనిపిస్తుంది. బాహుబలి తర్వాత కొంతకాలంగా prabhas తన ఫ్యాన్స్ని ప్రేక్షకుల్ని నిరుత్సాహపరుస్తూ వస్తున్నాడు. అయితే దీంట్లో లుక్ మాత్రం చాలా పవర్ఫుల్గా ఉంది. పాన్ ఇండియా స్థాయి దాటిపోయి పాన్ వరల్డ్ మూవీగా ఈ సినిమా జనాన్ని ఆకట్టుకుంటుందనిపిస్తుంది. జపనీస్, థాయ్ లాంటి అక్షరాలే కాకుండా తెలుగు, మలయాళం, బెంగాలీ, గుజరాతీ, ఒరియా ఇలాంటి అనేక భాషల అక్షరాలు ఈ టైటిల్లో కనిపించాయి. ఆ చివర్లో హ్యాండ్స్ మధ్య పంచ్ చూసినప్పుడు అది హ్యూమన్ పవర్కి మెషిన్ పవర్కి మధ్య ఫైటా, ప్రకృతికి టెక్నాలజీకి మధ్య ఫైటా, దుష్టశక్తికి దైవశక్తికి మధ్య ఫైటా అని అనిపించింది. ఏదేమైనా ఓవరాల్గా అలాంటిదే ఏదో ఒకటి అయి ఉంటుంది. ఇక ఈ భారీ సినిమాలో amitabh bachchan, కమల్ హాసన్ లాంటి లెజెండ్స్ ఉన్నారని ప్రచారం జరిగింది. మరి వాళ్ళు ఈ గ్లింప్స్లో ఎక్కడ కనిపించలేదంటే కొన్ని చోట్ల ఖచ్చితంగా మనకి డౌట్ వస్తుంది. ఇందులో amitabh అశ్వత్థామగా కనిపించబోతున్నారు అని వార్తలు వచ్చాయి. Ashwatthama సప్త చిరంజీవుల్లో ఒకరు. ఆయనకి చావు లేదని అంటారు. విష్ణుమూర్తి మళ్ళీ అవతారం ఎత్తినప్పుడు ఆయన్ని కలవడానికి ఈ చిరంజీవి అయిన Ashwatthama వచ్చినట్టుగా బహుశా ఏదైనా లింక్ ఉండొచ్చు. ఇక్కడ చెప్పుకోవడానికి ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ చాలా ఉన్నాయి. Ashwatthama అనే పదానికి ఎటిమాలజీ చూస్తే గుర్రం సకిలింపు లాంటి శబ్దంతో పుట్టినవాడు, అంటే పుట్టినప్పుడు అలాంటి సౌండ్ చేసినవాడనే మీనింగ్ ఉంటుంది. సో Ashwatthama అనే పేరులో ఉన్న అశ్వ అన్న పదానికి గుర్రం అనే అర్థం. మరి kalki అవతారం కూడా గుర్రం మీద వస్తాడనే చెప్తారు. బహుశా ఆ లింక్ ఏదైనా సినిమాలో ఎక్స్ప్లోర్ చేస్తారేమో తెలీదు. ఇక మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అసలు Ashwatthama శివుడి అంశతో పుట్టాడని అంటారు. ద్రోణాచార్యుడు శివభక్తుడు. ఆయన ఎంతో తపస్సు చేస్తే శివుడు తన అంశతో ఆయన కడుపును పుట్టాడని చెబుతారు. అయితే విష్ణుమూర్తిలా శివుడు అవతారాలు దాల్చడం అన్నది చాలామందికి తెలియకపోవచ్చు, కానీ కొన్ని పురాణాల్లో అలాంటి ప్రస్తావన ఉంది. శివుడు మొత్తం 19 అవతారాలు దాల్చాడని అంటారు. అయితే ఇది అవతారాలని చెప్పలేం, వారిలో శివాంశం ఉంది అని చెప్పుకోవచ్చు. పిప్పలాదుడు, వీరభద్రుడు, Ashwatthama, దూర్వాసుడు, అలాగే హనుమంతుడు, వీళ్ళందరిలో కూడా శివాంశం ఉంటుంది. అందుకే వీరినే 19 శివావతారాలని చెప్తూ ఉంటారు. మీరు కరెక్ట్గా గమనిస్తే ఆ రోబోట్ నడిచి వచ్చేది ఒక శివాలయంలో. పాడుపడి స్తంభాలు పడిపోయిన ఆ ఆలయంలో మధ్యలో శివలింగాన్ని మనం స్పష్టంగా చూడొచ్చు. సరే, ఈ శివాలయం, ఆ రోబోట్లు వీటన్నిటిని ఎలా కంపైల్ చేస్తాడు, కన్విన్స్ చేస్తాడు, ఆ లాజిక్ ఎలా కంక్లూడ్ చేస్తాడన్నది పక్కన పెడితే ప్రభాస్కి శివభక్తికి ఒక లింక్ ఎప్పటి నుంచో కనిపిస్తూ వస్తోంది. రెబల్ స్టార్ కృష్ణరాజు గారు మొదటి నుంచి శివభక్తులు. భక్త కన్నప్ప లాంటి సూపర్ హిట్స్ ఆయన కెరీర్లో ఉన్నాయి. వినాయక విజయం మూవీలో ఆయనే శివుడిగా నటించారు కూడా.
Prabhas వరకు తీసుకున్న బాహుబలిలో అసలు ఆ శివలింగం భుజం మీద ఎత్తడంతోనే అతని కెరీర్ అత్యున్నత స్థాయికి వెళ్ళింది. బాహుబలి 2 క్లైమాక్స్లో కూడా ఆ విభూతి పూసుకోవడం ఇవన్నీ మనం చూడొచ్చు. సో సెంటిమెంటల్గా చూస్తే ఈ సినిమా కూడా హిట్ అయ్యే అవకాశం ఉంది అనిపిస్తుంది. శివలింగం చూపించినంత మాత్రాన సినిమా హిట్ అయిపోతుందా అంటే చెప్పలేం, కానీ సెంటిమెంటల్గా అలా అనిపించడం సహజం. amitabh సరే Ashwatthama అనుకుందాం, మరి కమల్ హాసన్ ఎక్కడా? అదిగో what is project K అని అడుగుతాడే, ఆ ఫారిన్ ప్రొఫెసర్కి ఎదురుగా నుంచున్నది బహుశా కమల్ హాసన్ అయి ఉండొచ్చు. ఈ project k అనే దానికి సూత్రధారి అయిన సైంటిస్ట్ క్యారెక్టర్ ఆయనదే అయి ఉండొచ్చు. మొత్తానికి వికృతమైన విలన్స్ బారి నుంచి అభాగ్యులైన మనుషుల్ని రక్షించడానికి దివి నుంచి దిగివచ్చిన అవతారమే ఈ kalki 2898. అలా మానవాళిని సంరక్షించాల్సిన వేళ నేచర్ పుట్టించే ఆ అవతారాన్ని భూమి మీద సాకారం చేసే సైన్స్ ప్రాజెక్టే project k. చూద్దాం మన ఊహలు ఎంతవరకు నిజమవుతాయో.
What is Project K?
మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి.